తదుపరి తులారాశి వారికి వీరికి రాబడి ఖర్చులు కూడా సమానత్వంలో ఉంటాయి. తరువాత అనుకోని ఖర్చులు వస్తుంటాయి. వీరికి కుటుంబాలలో గృహోప వస్తువులకు ఈ ధనాన్ని వ్యయం చేస్తుంటారు. తరువాత శుభకార్యాలకు, తరువాత ఆలయ దర్శనాలకు వీరు ముఖ్యంగా వినియోగిస్తుంటారు. వీరిలో కూడా కొంతమందికి కొన్ని కార్యక్రమాలు స్తంభించిపోతుంటాయి. మరలా భగవత్ఆరాధనతో చాలా అనుకూలత ఉంటుంది. ఈ కన్యారాశి వారి, తులారాశి వారికి కూడా చాలా మధ్య మధ్యలో కొన్ని కార్యక్రమాలు స్తంభించుతుంటాయి. వీరు కూడా కన్యారాశి వారికి కూడా అమ్మవారి ఆరాధన, తర్వాత దేవీ ఖడ్గమాల స్తోత్రము చక్కగా పఠించండి. అమ్మవారిని ఎర్రని పుష్పాలతోటి శుక్రవారం రోజు, మిగతా రోజుల్లో కూడా ఈ అమ్మవారి నక్షత్రంలో అమావాస్య తిథిలో కూడా అమ్మవారి జన్మ నక్షత్రం అమావాస్య, అమావాస్య తిథిలో కూడా విశేషంగా పూజ చేయండి. శ్రీచక్రేంద్రానికి ఓం శ్రీమాత్రే నమః అనే బిల్వదళాలతోటి అమ్మవారికి పూజా కార్యక్రమాలు జరిపించండి. మీ కార్యక్రమాలు కూడా అన్నీ కూడా అమ్మవారి దయ వలన విశేష ఫలితాలు పొంది ధనయోగాలు, ఆయుర ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యాలతోటి తులదూగుతుంటారు.